నమస్తే, నేను మీ సతీష్. గత జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏదైతే వాలంటీర్లు గ్రామ వార్డు స్థాయిలో ఉన్నటువంటి వాలంటీర్లతోటి క్లస్టర్లు ఏర్పాట్లు చేసి ఆ క్లస్టర్ పరిధిలో ముఖ్యంగా ఏదైతే కనుక వాట్సాప్ గ్రూపుల్ని కూడా పెట్టించి మరి ఆనాటి ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలను లేదంటే జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి మంచి అనేటువంటి ఒక ప్రచారాన్ని చేసుకోవడానికి వాట్సాప్ గ్రూపులను అయితే కనుక ఏర్పాటు చేయించింది. మరి ఈ రోజున ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారాక అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం మాత్రం ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకుని దానికి సంబంధించి ఏదైతే గ్రామ సచివాలయాలు అలాగే వార్డు సచివాలయాలకు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ నుంచి నిన్న ఒక కీలకమైనటువంటి ఆదేశాలు కూడా జారీ చేశారు. ఏవైతే గత ప్రభుత్వంలో క్లస్టర్లతోటి ఏర్పాటు చేసినటువంటి వాట్సాప్ గ్రూపులు, టెలిగ్రామ్ గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా ఆ గ్రూప్స్ అన్నింటినీ కూడా డిలీట్ చేయాలి, అందులో నుంచి ప్రజలందరూ కూడా బయటకు వచ్చే విధంగా అవగాహన పెంచాలి అనేటువంటి ఆలోచన కూడా ప్రభుత్వం తీసుకుంది. మరి ఈ రకమైనటువంటి ఆలోచన అంటే దేని గురించి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, గత జగన్మోహన్ రెడ్డి పాలనలో మనం చూసాం వాట్సాప్ గ్రూపులు అలాగే అంటే టెలిగ్రామ్ గ్రూప్స్ ఇవన్నీ కూడా వాలంటీర్ వ్యవస్థ ఒకటి తీసుకొచ్చి వాళ్ళ ద్వారా ప్రతి 50 ఏళ్ళకి సంబంధించినటువంటి ఆ ఇంట్లో వాళ్ళతోటి వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేయడం, సమాచార సేకరణ ఇవన్నీ కూడా మనం చూసాము. ఇప్పుడు ప్రభుత్వం మారాక ముఖ్యంగా ఈ క్లస్టర్స్లో పెట్టినటువంటి వాట్సాప్ గ్రూపుల్ని, టెలిగ్రామ్ గ్రూపుల్ని డిలీట్ చేయాలి అంటూ ఒక ఆదేశాలు, ఒక సర్క్యులర్ని నిన్న రిలీజ్ చేశారు. అంటే దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? అంటే వాట్సాప్ గ్రూపులు నిర్మూలించాలి అనేటువంటి ఆలోచనని ఏ విధంగా చూడాలి?
మంచి ప్రశ్న సతీష్ గారు. ఇప్పుడు ఏంటంటే గతంలో ఉన్న ప్రభుత్వం ప్రజలకి కళ్ళకి గంతలు కట్టేసి వాటిని ఏమి వాళ్ళ ప్రజలకి కనపడనివ్వకుండా వాలంటీర్లు చెప్పేది మాత్రమే వాళ్ళ చెవుల్లోకి వెళ్ళేలాగా ఒక పథకం తయారు చేశారండి. దాని ద్వారా రాజకీయంగా లబ్ధి పొందాలని, తర్వాత పార్టీకి ప్రభుత్వానికి ఉండే సన్నటి రేఖ ఏదైతే ఉంటుందో దాన్ని చెరిపేశారండి. పార్టీ వేరు ప్రభుత్వం వేరు కాదు, పార్టీ ప్రభుత్వం ఏకమైపోయినాయి. తర్వాత గతంలో అసలు పంచాయతీరాజ్ వ్యవస్థ అనేది స్వతంత్రం వచ్చిన తర్వాత స్వయం పాలిత ఇది రావాలి సంస్థలకు అనేటువంటి ఒక పంచాయతీరాజ్ వ్యవస్థని ఇంత బలోపేతం చేసి ఒక శాస్త్రోక్తంగా తయారు చేయడానికి 75 సంవత్సరాలు పట్టిందండి. అట్లాంటి పంచాయతీరాజ్ వ్యవస్థని నిర్వీర్యం చేసి వీళ్ళు ఏం చెప్పదలుచుకుంటే ఏం చేయదలుచుకుంటే అది డైరెక్ట్గా ఇంజెక్ట్ చేయటం ప్రజల మనసులోకి ఒక వ్యవస్థలు అనేవి మొత్తం వాటిని పడగొట్టేశారండి. ఇవాళ పంచాయతీ సర్పంచ్ అంటే గతంలో లేకపోతే వార్డు మెంబర్లు అంటే వాళ్ళ ద్వారా పంచాయతీ సమస్యలను చర్చించేవాళ్ళు, పరిష్కరించేవాళ్ళు, ప్రజలకి జవాబుదారీగా ఉండేవాళ్ళు. అసలు ఇవాళ పంచాయతీరాజ్ వ్యవస్థ అనేది అసలు ఎక్కడ కనపట్టలేదు, వినపట్టలేదండి. వాళ్ళ సొంత ఎమ్మెల్యేలు ysrcp ఎమ్మెల్యేలే చెప్పారు, అసలు మా ఎమ్మెల్యే పోస్ట్కి విలువే లేదు, తర్వాత ఎంపీలకి విలువ లేదు, తర్వాత సర్పంచ్లకి అసలు విలువే లేదు, సర్పంచ్లు ఏం చేయటానికి లేదు, వాళ్ళ దగ్గర ఫండ్స్ కూడా లేవు.
ఎంపీ
గ్రామ పంచాయతీ నిధులను కూడా రాష్ట్ర ప్రభుత్వాలు డైరెక్ట్గా పెద్దన్నలాగా వాళ్ళ కోశాగారంలో చేతులు పెట్టి తీసేశారు. ఫండ్స్ అన్నింటినీ కూడా విత్డ్రా చేసుకుంది ప్రభుత్వం, లాగేసుకుంది. దాంతో డ్రైనేజ్ లాంటి చిన్న చిన్న మెయింటెనెన్స్ వర్కులు కూడా చేయలేని పరిస్థితిలో గ్రామ పంచాయతీ సర్పంచులు ఒక దిష్టిబొమ్మలాగా తయారయ్యారు. అట్లా ఇవాళ ఈ వాలంటీర్ వ్యవస్థ పెట్టిన తర్వాత డైరెక్ట్గా ముఖ్యమంత్రి ఏం చెప్పదలుచుకున్నాడో అది మంచి అవనివ్వండి, చెడు అవనివ్వండి, అది వీళ్ళ ద్వారా చేస్తున్నారు. క్లస్టర్స్ అని ఒక 50 ఏళ్ళకి ఒక వాలంటీర్ని పెట్టారండి. అది గ్రామ పంచాయతీ పట్టణాల్లోనూ చిన్న చిన్న మేజర్ పంచాయతీలో వార్డు వాలంటీర్ అంటారు, గ్రామ స్థాయిలోనేమో గ్రామ వాలంటీర్ అని. వీళ్ళు ఒక గ్రూప్ క్రియేట్ చేసి ప్రభుత్వం నుంచి వచ్చే అంశాలని వాళ్ళకి కావలసిన విధంగా వక్రీకరించి ప్రజలకి చేస్తున్నారు ఇది గ్రూపుల ద్వారా సమాచారం. అయితే ఈ వ్యవస్థ ద్వారా వాళ్ళు ఏమనుకున్నారంటే 30 సంవత్సరాల పాటు మనం పరిపాలించాలంటే ఈ వాలంటరీ వ్యవస్థే ప్రధానం, ప్రజలకి ప్రభుత్వానికి అనుసంధానం డైరెక్ట్, ఇక ఎవరు మధ్యలో ఉండటానికి లేదు అనే ఉద్దేశం మీద పెట్టారు. కానీ ప్రజలు వెంటనే గ్రహించారండి, వీళ్ళు మిస్యూజ్ చేస్తున్నారు, గతంలో మనకున్న స్వేచ్ఛ వాళ్ళు లేదు, ప్రతిదీ వాలంటీరుకి చెప్పాలి, వాళ్ళ ఇంట్లో జరుగుతున్న అంతరంగిక విషయాలు కూడా వాలంటీర్కి చెప్పాల్సిందే, లేకపోతే మీకు వచ్చే ప్రభుత్వ పథకాలని మేము మీకు ఇవ్వము, పెన్షన్లు ఇవ్వము, తర్వాత ఏదైనా ఇళ్ల స్థలాలు కానీ ఇళ్ళు కానీ ఇంకా ఏదైనా ప్రభుత్వం నుంచి లబ్ధి ఏది దొరకాలన్నా కూడా వాళ్ళు వాలంటీర్ని ప్రసన్నం చేసుకుంటే తప్ప జరగని పరిస్థితికి వచ్చింది. దీన్ని అడ్డం పెట్టుకుని వాళ్ళు ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగత ప్రచారానికి ఉపయోగించుకున్నారండి. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి అనే ఆయన ఒక దేవుడు, ఇంద్రుడు చంద్రుడు, ఆయన లేకపోతే అసలు వ్యవస్థ లేదు, ప్రభుత్వం లేదు. మీరు వాళ్ళు బతుకుతున్నారంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారి దయా దాక్షిణ్యం మీద బతుకుతున్నారని ఒక మైండ్ సెట్లోకి తీసుకెళ్ళిపోయారు వాళ్ళు. తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళకి ఇక ప్రతిదీ ఇంట్లో ఏదైనా సరే డెవలప్మెంట్ ఇతనికి వాళ్ళు చెప్పాలి అంటే సున్నితమైన అంశాలు కూడా వాలంటీర్లకి యాక్సెస్ వచ్చేసిందండి. దాంతో వాళ్ళు రకరకాలుగా వీళ్ళని ఎక్స్ప్లాయిట్ చేయటం, అంటే ఒంటరి మహిళలకి రక్షణ లేకుండా పోయింది. తర్వాత ఈ ఏదన్నా వృద్ధులకు సంబంధించినటువంటి వీళ్ళు ఇస్తున్నారు కదా, వాళ్ళ ప్రాణాలకు కూడా రక్షణ లేని పరిస్థితి. వృద్ధులు సపోజ్ పిల్లలు ఎక్కడో ఉంటున్నారండి, అన్నిటికీ వీళ్ళ మీద డిపెండ్ అవ్వాల్సిన పరిస్థితికి వచ్చింది. ఇట్లా కొంత ఎక్స్ప్లాయిటేషన్ కూడా జరిగిందనే ఫిర్యాదులు కూడా వచ్చినాయి. కొంతమంది అయితే అసలు పెన్షన్లు పట్టుకుని పరారైన వాళ్ళని చూసాము, కొంతమంది మహిళల్ని ఎలో తీసుకెళ్ళిపోయారు. ఇలాంటి సంఘటనలు అన్నీ వచ్చినాయి. ఇప్పటికీ మేము ప్రభుత్వంలో లేకపోయినా మా వ్యవస్థ నడుస్తుందనే ఉద్దేశం మీద వీళ్ళు ఈ గ్రూపులు కంటిన్యూ చేస్తున్నారు. ఇది ప్రభుత్వ దృష్టికి వచ్చింది. ఇప్పటికన్నా మేము ఓట్లేసి స్వతంత్రం అయిపోయాము, ఈ నియంతృత్వం నుంచి వీళ్ళ చేతుల్లోంచి మమ్మల్ని విముక్తి చేయమనేది విలేజెస్లో వినపడుతుంది. అందుకని వాళ్ళు ఏం చేశారంటే ఈ టెలిగ్రామ్ గ్రూపులు కానీ ఇతర వాట్సాప్ గ్రూపుల్లో కానీ వీళ్ళు పెట్టిన క్లస్టర్స్ని తీసేయమని చెప్పేసి స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. దీనికి
అంటే దీని మీద చూస్తే ప్రధానంగా ఈ రోజున ycp కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంది. అంటే ఈ వాట్సాప్ గ్రూపులు తొలగించాల్సినటువంటి అవసరం ఏమిటి, ఇవంతా కూడా వాలంటీర్ వ్యవస్థని పూర్తిగా నిర్వీర్యం చేసేందుకు ప్రభుత్వం చేస్తున్న కుట్ర అనేటువంటి ఈ రకంగా మళ్ళీ వాలంటీర్లు ఎవరైతే నిన్న మొన్నటి వరకు విధుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళని రెచ్చగొట్టే ధోరణిలో వీళ్ళు చేస్తున్నటువంటి ప్రచారాలను ఎలా చూడాలి?
ఇది వాలంటీర్ వ్యవస్థ ద్వారా వాళ్ళు తప్పుడు సమాచారాన్ని ఇచ్చి వాళ్ళని ఒక వక్ర మార్గంలోకి తీసుకెళ్ళటానికి ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది, జగన్మోహన్ రెడ్డి గారే దీని అన్నిటికీ కర్త కర్మ క్రియ అనే ప్రచారం చేయటానికి ఈ వాట్సాప్ గ్రూపులు ఉపయోగిస్తున్నారు అనేది ప్రభుత్వ దృష్టికి వచ్చిందండి. అసలు ప్రభుత్వం నుంచి ఇప్పుడు గ్రామ సచివాలయ వ్యవస్థ ఉంది కదండి, వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి తర్వాత DLDO district level development officers, ఎంపీడీఓల మీద వాళ్ళు ఉంటారు, ఎంపీడీఓలకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు ఇప్పుడు ఇవన్నీ కూడా తీసేయమని. జిల్లా కలెక్టర్స్ వీటన్నిటిని పర్యవేక్షించాలి. తర్వాత మున్సిపల్ కమిషనర్లు ఉంటారు కదా ఇప్పుడు చిన్న టౌన్లో పెద్ద టౌన్లో, వాళ్ళకు కూడా ఆదేశాలు ఇచ్చారు. ఇవన్నీ కూడా మీరు దగ్గరుండి ప్రజలకి స్వేచ్ఛ ఇవ్వమన్నారు. వీళ్ళ చేతుల్లో క్లస్టర్లో వీళ్ళ కబంధ హస్తాల్లో ఉండొద్దు, వాలంటీర్ కబంధ హస్తాల్లో ప్రజలకి కావాల్సిన ఏ సమాచారమైనా ప్రభుత్వం నుంచి స్వేచ్ఛగా వెళ్ళిపోతుంది. మధ్యలో వీళ్ళు ఫిల్టర్ చేస్తున్నారు, అక్కడి నుంచి వస్తున్న ఆదేశాలు వేరు, వీళ్ళు గ్రూపుల్లోకి చొప్పిస్తున్న అంశాలు వేరు. ఇది ఎట్లా ఉందంటే ఇంకా ysrcp పార్టీ ఉంటేనే మనకి మనుగడ ఉంది అనే ఒక భావనని పంపించడానికి వాడుకుంటున్న వ్యవస్థ ఇది. ఫిల్టరింగ్ చేస్తున్నారు. అట్లా కాకుండా ప్రభుత్వం ఏది ఆలోచిస్తుందో ప్రజలకు అది వెళ్ళాలి. కాబట్టి స్టేట్ ఇంతమంది అధికార వ్యవస్థ ఉన్నప్పుడు మనకి ఇంకా వాలంటీర్ వ్యవస్థ అక్కర్లేదు, ఈ గ్రూపులు అక్కర్లేదు. ప్రభుత్వం ఇప్పుడు డిఎల్డిఓలు ఉన్నారు, ఎంపీడీఓలు ఉన్నారు, కమిషనర్లు ఉన్నారు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ ఉన్నారు గ్రామ పంచాయతీ లెవెల్లో. వీళ్ళందరి ద్వారా ప్రభుత్వ భావాన్ని ప్రజలకు పంపండి. గతంలో ఎట్లా వెళ్ళిందో అట్లా. అంతేకాని రంగులు పూసి ప్రజలకి తప్పుదోవ పట్టించేటట్టుగా ఉండకూడదు. ప్రజలు కూడా ఏమనుకుంటున్నారంటే ఇంకా మేము స్వేచ్ఛ వాయువులు పీల్చే అవకాశం మాకు లేదా, ఇంకా మేము కబంధ హస్తాల్లో వాలంటీర్ కబంధ హస్తాల్లో ఎన్నాళ్ళు ఉండాలి, మేము ఎలక్షన్ అయి 2 నెలలు అయిపోయింది, మేము వద్దని కదా మేము ఆ ప్రభుత్వాన్ని ఈ వాలంటీర్ని తీసేసింది, ఇంకా వాళ్ళ పెత్తనం ఏంటి మా మీద అనే భావన ప్రజల్లోకి వచ్చింది. ఇప్పుడు గతంలో పడ్డారు 5 ఏళ్ళు, ఏం వాళ్ళకి మార్గం లేదు, ఎవరు వచ్చి వాళ్ళ మీకేం ఇబ్బంది ఉంది అని అడిగిన వాళ్ళు లేరు, అన్నీ మౌనంగా పడ్డారు. కానీ మౌనం బటన్ నొక్కటం ద్వారా ఈవీఎంల దగ్గర వాళ్ళ బలం ఏంటి, వాళ్ళ అభిప్రాయం ఏంటని ప్రజలు తెలియజేశారు. వారి అభిష్టం ప్రకారం ఉండాలి కానీ పరిపాలనా వ్యవస్థ ఎవరో కబంధహస్తాల్లో ఉండే సిస్టమ్ తీయమన్నందుకే ఇవాళ ఇచ్చి ఇవాళ 5వ తారీఖు ఇవాళ ఈవినింగ్ లోపల ఈ గ్రూప్స్ అన్నీ తీసినట్టు ప్రభుత్వానికి మళ్ళీ తిరిగి సమాచారం కూడా ఇవ్వమన్నారు. I think 90% వరకు వీళ్ళు చేయగలుగుతారండి. ఇప్పుడు ఏదైనా 5 to 10% ఉంటే 1-2 డేస్లో ఆ వాలంటీర్స్ని పట్టుకుని ఏ ఏ గ్రూపులు పెట్టారు, ఎందుకు పెట్టారు అవన్నీ కూడా చూసి తీసేయటం పెద్ద మాట ఏం కాదు. ఇప్పుడు ప్రజలకు ఒక స్వేచ్ఛ వాయువులు పీల్చే అవకాశం అయితే వస్తుంది తీయటం వలన. నేను ఎందుకంటే నేను విలేజెస్లో చూస్తున్నా కదా, వీళ్ళ దాష్టికాలకి తట్టుకోలేకపోతున్నారు. ఇది కనుక ఎఫెక్టివ్గా 1-2 డేస్లో జరిగిందనుకోండి, ఇక ప్రజలకి డైరెక్ట్గా ప్రభుత్వానికే సంబంధం ఉంటుంది తప్ప ఈ మధ్యవర్తి వ్యవస్థకి ఉండదు ఇక ఈ వాలంటీర్ వ్యవస్థకి.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ఏదైతే ప్రజాస్వామ్యంలో రాజకీయ జోక్యం హద్దులు దాటకుండా ఉండాలి, ఏదైతే గనక జరుగుతున్నటువంటి రాజకీయంగా జరుగుతున్నటువంటి ఇలాంటి అంశాల ద్వారా అంటే ఒక పక్కన టెక్నాలజీని కూడా వినియోగించి ఏ రకంగా రాజకీయ పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు కానీ లేనప్పుడు కానీ ప్రజల్ని ఒక కబంధ హస్తాల్లో పెట్టుకున్నట్లుగా చేసేటువంటి ప్రమాదాలు ఉన్నాయో అలాంటి ప్రమాదాల నుంచి ప్రజల్ని రక్షించేందుకే ఈనాటి కూటమి ప్రభుత్వం ఈ రకమైనటువంటి క్లస్టర్లలో ఏర్పాటు చేసినటువంటి వాట్సాప్ అలాగే టెలిగ్రామ్ గ్రూపులు కూడా డిలీట్ చేయాలి అనేటువంటి నిర్ణయానికి వచ్చింది. ఈ నిర్ణయం అనేటువంటిది కూడా ప్రజల తాలూకు హక్కులని కాపాడినట్లుగానే అవుతుంది తప్పితే ఎక్కడా కూడా ఏ వ్యవస్థ మీదో లేదంటే కనుక ఎవరి మీదో కక్ష సాధింపుగా చేస్తున్నటువంటి అంశంగా అయితే మారదు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం దీన్ని రాజకీయ లబ్ధి కోసం, స్వప్రయోజనాల కోసం దీనిపైన కూడా దుష్ప్రచారం చేస్తోంది అన్నటువంటి భావన అయితే కనుక Sr Journalist Durgakumar గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం సతీష్ గారు, వీక్షకులు కూడా.